విధానాలతో ముందుకు వెళ్తూ ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే ఎలక్షన్స్కి ముందుల కంపల్సరీ ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తామని మాట ఇచ్చి ఉన్నారో, మాకు ఆ విధానాన్ని అమలు చేస్తే చాలు. ఈ యూపీఎస్లో కూడా ఎన్నో లోపభూయిష్టమైన ఉన్నాయి. అందుకే అందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి కమ్యూటేషన్ కానీ, మరి ఉద్యోగి ఒక 10 సంవత్సరాలు ఉద్యోగం చేస్తేనే వాళ్ళకి పెన్షన్, కనీస పెన్షన్ విధానం అమలు చేస్తామని ఈ విధానంలో ఉంది. మరి అన్ని సంవత్సరాలు కష్టపడి చదివి వాళ్ళకున్నటువంటి ఆ స్కిల్స్ అన్ని ఉపయోగించి వాళ్ళకున్నటువంటి డబ్బు మొత్తం ఖర్చు పెట్టి లక్షల మందిలో పోటీని ఎదుర్కొని ప్రభుత్వ ఉద్యోగం సాధించిన తర్వాత ఏదైనా అకాల మరణం సంభవించినప్పుడు మరి వాళ్ళకి పెన్షన్ విధానం రాకపోవడం అనేది చాలా శోచనీయం. అదేవిధంగా మరి కమ్యూటేషన్ కూడా ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా జీవో నెంబర్ 158 1999 ప్రకారం ఇచ్చినటువంటి ఆ కమ్యూటేషన్ కూడా 40% తీసుకోవచ్చు. మరి అది కూడా దీంట్లో ప్రశ్నార్థకం అయిపోయింది. మరి హెల్త్ కార్డ్స్, మాకున్న ఓపికను మొత్తం ప్రభుత్వ సర్వీస్లో ఖర్చు పెడతాం, మాకు ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు కావు, మాకు ఎలాంటి రేషన్ కార్డ్స్ ఉండవు. మరి ఉద్యోగి తన శక్తిని అంతా ప్రభుత్వ సర్వీలో ఉపయోగించిన తర్వాత చివరి దశలో వాళ్ళకైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మరి హెల్త్ కార్డ్స్ దీంట్లో ఉపయోగించకపోవడం అనేది కూడా చాలా శోచనీయంగా ఉంది. కాబట్టి కుటుంబానికి ఒక ఆర్థిక భద్రత కూడా లేకుండా పోతుంది. సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది నకారా కేసులో, ఒక ఉద్యోగికి పెన్షన్ అనేది వాళ్ళ హక్కు, భిక్ష కాదు అనేది. దీంట్లో న్యాయం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా విచారణ చేసి ఆలోచించి ఈ విధానంలో తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఉచితార్థంగా ఇస్తున్నట్టు మాకు కొత్తగా ఏది వద్దండి, ఎలాంటి సిపిఎస్ వద్దు, జీపీఎస్ వద్దు, యూపీఎస్ మూడు ముక్కలాట అసలు వద్దు. ఉద్యోగులకి ఒకటే సర్వీసు. 10 మందిని కూలికి పిలిచిన తర్వాత కొంతమందికి ఒక రకంగా, కొంతమందికి ఒక రకంగా వడ్డించిన విధానం మాకొద్దు. సర్వీసు ఒకటే చేస్తున్నాము. Old pension system, old is gold. అప్పుడు ఏ పెన్షన్ ఇచ్చారో అదే పెన్షన్ ఇప్పుడు అమలు చేయమని మేము కోరుతున్నాం. ఎందుకంటే మేము కూడా సంతృప్తికరంగా ఉద్యోగ యొక్క సర్వీస్ ఉన్నంతకాలం కూడా సంతోషంగా చేయాలి. వెన్నుపూసలాగా ఉన్నాం కాబట్టి మేము చిట్ట చివరి ఉద్యోగి వరకు ప్రతి ప్రజలకు కూడా ఈ సంక్షేమ పథకాలు తీసుకునేది ఒక ఉద్యోగి. కాబట్టి మాకు ఏ విధంగా అయితే మొదటగా మాట ఇచ్చారో కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఓపీఎస్ మాత్రమే, దానికి ఆల్టర్నేటివ్ మాకు ఎలాంటిది వద్దండి. ఎందుకంటే వీటన్నిటికంటే బెటర్గా ఉన్నప్పుడు మాకు ఓపీఎస్ ఇవ్వండి, ఇవన్నీ ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టడం? కాబట్టి మీకు ఆల్టర్నేటివ్ మాకు ఎలాంటిది వద్దు, కేవలం ఓపీఎస్ మాత్రమే అమలు కావాలి.
ఓపీఎస్ కావాలి.
కావాలి, కావాలి.
ఓపీఎస్ కావాలి.
కావాలి, కావాలి.
ఓపీఎస్ కావాలి.
మాకొద్దు, మాకొద్దు.
సిపిఎస్ మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
సిపిఎస్ మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
యూపీఎస్ మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
యూపీఎస్ మాకొద్దు.
ఒకటే సర్వీస్, ఒకటే సర్వీస్, ఒకటే సర్వీస్, పోరాడి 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 తీరుతాం.
ఒకటే పెన్షన్. ఒకటే పెన్షన్. ఒకటే పెన్షన్. సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుతాం.
సాధి.